హార్లిక్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి విజ్ కిడ్ పోటీలకు విశాఖ వేదిక అయింది. ఈ విశాఖ వేదిక సందర్భంగా ఇది 12వ సంవత్సరం ఇక్కడ ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గత 11 సంవత్సరాలుగా ఈ పోటీలను ఇక్కడ పెద్ద స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. వేలాది మంది విద్యార్థులు ఇందులో పాల్గొంటున్నారు. తమ తమ ప్రతిభ పాటవాలు ప్రదర్శించడం కోసం హార్లిక్స్ నిర్వహిస్తున్నటువంటి ఈ పోటీలు ఎంతగానో జనాలందరికీ కూడా ఆకట్టుకుంటున్నాయి. మరి ఇక్కడ చాలామంది విద్యార్థులు మీరు చూస్తున్నారు. విద్యార్థులు ఉల్లాసంగా నృత్యాలు చేస్తున్నారు. అదేవిధంగా 1 మినిట్ గేమ్ షోగా వారి టాలెంట్స్ని ప్రయోగించడానికి 1 మినిట్ షో కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ పోటీల్లో విజేతలైన వారికి విదేశీ అవకాశంతో పాటు వారికి లక్షలాది రూపాయలు స్కాలర్షిప్ కింద బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి last time, before last time కూడా విశాఖకు చెందినటువంటి విద్యార్థులు ఈ సౌత్ ఏషియా గేమ్స్లోని వారు విన్నర్స్గా నిలిచారు. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రిలిమ్స్ పోటీల్లో విశాఖకు చెందినటువంటి అనేక మంది వేలాది మంది విద్యార్థులు ఇందులో పాల్గొని వారు తమ ప్రతిభా పాఠవాలను ప్రదర్శిస్తూ ఉన్నారు. కాబట్టి ఇందులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరూ చాలామంది మీరు చూస్తున్నారు, ఇంతమంది చిన్నారులు, వారి తాలూకా టీచర్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మార్నింగ్ నుంచి పోటీలు చాలా ఉత్సాహంగా జరుగుతున్నాయి. మరి ఇటువంటి పోటీలకు ఆతిథ్యం ఇచ్చినటువంటి హార్లిక్స్ వారికి, అదేవిధంగా ఈ పోటీల నిర్వహణకు సహకరించినటువంటి క్రేయన్స్ వారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇలాంటి పోటీలు విశాఖలో జరగడం ఎంతో ఆనందదాయకంగా భావిస్తున్నాం. ఇందులో దాదాపుగా 50 పైగా పాఠశాలలు ఇందులో పాల్గొన్నాయి. అలాగే ఈవెంట్స్ కూడాను 100 ఈవెంట్స్ పైగా ఈవెంట్స్ కూడా జరిగాయి. అందులో ఫేస్ పెయింటింగ్ ఉంటుంది, 1 మినిట్ గేమ్ షో ఉంటుంది, డాన్సెస్ ఉంటాయి, మిమిక్రీ ఉంటుంది, మ్యాజిక్ ఉంటుంది, ఇలా రకరకాలుగా మ్యూజిక్ ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి అనేక అంశాలతో కూడినటువంటి ఈ ప్రదర్శనలు ఇక్కడ చిన్నారులు చాలా విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ పోటీల్లో పాల్గొన్న చిన్నారులంతా తమ తమ ఉత్సాహాన్ని ప్రకటిస్తున్నారు. పోటీల్లో గెలుపొందినా గెలుపొందకపోయినా కూడా వారి యొక్క తమ ప్రతిభ పాఠవాలను ప్రదర్శించడానికి ఇది ఒక వేదిక అయింది. కాబట్టి ఈ పోటీతత్వాన్ని వారందరూ కూడా అలవాటు చేసుకోవడానికి హార్లిక్స్ నిర్వహిస్తుంది ఈ పోటీలు.